హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి మొన్న బుధవారం రోజు వ్లాగు. ఇంకా బుధవారం రోజు అయితే పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే ఈ కాబూలీ చెన ఉంటుంది కదా, వీటిని అయితే కుక్కర్లోకి వేసుకుంటున్నాను. ఇవి నైటే నానబెట్టి పెట్టుకున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే పూరి చేస్తున్నాను. పూరి విత్ చోలే కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది కదా, సో అందుకనేసి ఇంకా ఈ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే చాలా బిజీగా అనిపిస్తుంది నాకైతే. అంటే పొద్దున ఒక 6 to 9 o'clock వరకు అయితే ఎంత బిజీగా ఉంటుందో, ఇంకా డే మొత్తం మళ్ళీ అంత ఖాళీగా ఉంటాము. పొద్దునేమో చాలా హడావిడిగా అనిపిస్తుంది, పనులన్నీ ఒకేసారి మీద పడ్డట్టు అనిపిస్తాయి నాకైతే. ఇంకా ఇట్లాంటి పూరి ఏదైనా స్పెషల్ బ్రేక్ఫాస్ట్ చేయాలనుకున్నప్పుడు అయితే ఇంకా కొంచెం ఎర్లీగా లేచి పనులు అయితే స్టార్ట్ చేసుకోవాలి. నాకనే కాదు, ప్రతి హౌస్ వైఫ్ కూడా అలానే ఉంటది కదా. పొద్దు పొద్దున్నే చాలా హడావిడిగా ఉంటది కదా, అలాగే డే మొత్తం అయితే కొంచెం ఖాళీగానే అనిపిస్తుంది. సో ఈ పొద్దున ఒక 2-3 గంటలు టకటక పని చేసామనుకో, ఆ డే మొత్తం కూడా మనకి ఇంకా ఫ్రీ టైం దొరుకుతుంది. ఇక్కడ అయితే నేను ఇంకా అవి కుక్కర్లో పెట్టేశాను కదా, 2-3 తర్వాత అయితే ఇంకా ఫ్రిడ్జ్లోంచి పాలు తీసుకొచ్చి పాల మీద మీగడైతే తీసేసి స్టవ్ అయితే ఆన్ చేసుకుంటున్నాను. ఈ మధ్యలో అయితే పాలు కొంచెం పలచగానే ఉంటున్నాయి. ఇంకా ఎలా ఉన్నా కానీ అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది. పాల విషయంలో అయితే దొరకట్లేదు అసలు పాలు. సో అందుకనేసి ఇంకా ఆ పాలే తీసుకుంటున్నాము. ఇంక ఇక్కడ అయితే పాలు కాగే గ్యాప్లో నేనైతే మిగతా పనులు చేసుకుంటున్నాను. రైస్ తీసుకొచ్చి అయితే కడుగుతున్నాను. పాపకైతే ఇంకా స్కూల్ ఉంది కదా, సో లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేయాలి. లంచ్ టైంలో ఇచ్చొద్దామంటే ఇంకా మళ్ళీ బాబు పడుకోవడం, అటు ఇటు వీడియో ఎడిటింగ్ పనులు ఉంటున్నాయి. సో అందుకనేసి పొద్దున్నే ఇంకా తనతో పాటే లంచ్ బాక్స్ కూడా పంపించేస్తున్నాను. ఇంకా రైస్ అయితే కడిగి పక్కన పెట్టుకున్నాను. పూరి చేయడానికైతే ఇంకా గోధుమ పిండి తడుపుకుందామనేసి పిండి అయితే తీసుకుంటున్నాను. పూరి బ్రేక్ఫాస్ట్ అయితే పిల్లలకి చాలా ఇష్టం, నాకు కూడా ఇష్టం అనుకోండి. సో ఆయిల్ ఫుడ్ అనేసి అవాయిడ్ చేస్తూ ఉంటాను, కానీ నాకు కూడా చాలా ఫేవరెట్. ఇంకా ఈ చోలే కర్రీ ఉంది కదా, ఆ కర్రీ అయితే మనకు నాన్ వెజ్తో ఈక్వల్గా ఉంటుంది. నేను చేసే ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అంటే నేను కూడా 1-2 వీడియోస్ చూసాను. ఆ వీడియోస్లో చెప్పినట్టు కాకుండా నాకు నచ్చినట్టు నేను మాడిఫై చేసుకొని చేస్తున్నాను. ఎప్పుడైనా ఈ కర్రీ నేను ఇలానే ప్రిపేర్ చేస్తాను. మీరు కూడా ఒకసారి అయితే నేను చూపించినట్టు ట్రై చేయండి. ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా ప్రాసెస్ చూపించాను, ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. ఇంక ఇక్కడ చూసారు కదా, పిండి అయితే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ అయితే తడుపుకుంటున్నాను. పిండి అయితే చాలా సాఫ్ట్గా తడుపుకోవాలి. ఈ రోజు వ్లాగ్లో అయితే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. మా బాబేమో అస్సలు పడుకోలేదు. నేను వీడియో ఎడిటింగ్ చేసుకుంటుంటే ఏదో ఒక సౌండ్ అయితే చేస్తూనే ఉన్నాడు.
ఇంకా నిన్న కూడా వ్లాగ్ పెట్టలేదు కదా, ఈరోజు ఎలా అయినా పెట్టాలి అనేసి అయితే ఎడిటింగ్ చేస్తున్నాను. కొంచెం చిన్న చిన్న సౌండ్స్ ఏమన్నా ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా చూసారు కదా, పిండి అయితే ఎంత సాఫ్ట్గా తడుపుకున్నానో. ఇంకా అది మూత పెట్టి పక్కనైతే పెట్టేశాను. ఒక 15-20 మినిట్స్ అలా పక్కన పెట్టామనుకో, మనకి మనం చేసుకునే వరకు మంచిగా నానుతుంది. సో చపాతీ అయినా పూరి అయినా కానీ ఒక 15-20 మినిట్స్ అయితే కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంక ఇక్కడ అయితే నేను కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నాను. దానికోసం అయితే ఒక 3-4 టమాటాలు అయితే తీసుకున్నాను. ఇవి అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి, అందుకనేసి అట్లయితే తీసుకున్నాను. పెద్ద టమాటాలు అయితే ఒక 2-3 తీసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ చూసారు కదా, ఈ టమాటాలు అన్నీ కూడా నేను పెద్ద సైజులోనే కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను వీటిని మిక్సీ పట్టుకుంటాను, అందుకే మరీ చిన్నగా అయితే ఏం కట్ చేయట్లేదు. టమాటాలు ఇంకా ఆనియన్స్ కూడా మిక్సీ పట్టుకోవాలి మనం. ఆనియన్స్ కూడా ఒక 2-3 అయితే తీసుకున్నాను. వీటితోనే మనకైతే గ్రేవీ వస్తుంది. అసలు ఆ గ్రేవీ అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఇట్లాంటి కర్రీలు అయితే. సో ఇంకా చూసారు కదా, నేనైతే టమాటాల తర్వాత ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాను. ఆనియన్స్ అయితే ఒక 2 తీసుకున్నాను. వాటిని కూడా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని ఇంకా మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. మిక్సీ జార్లోకి వేసుకొని మంచిగా పేస్ట్ చేసుకోవాలి. వీటిని ముందే ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా వీటిని చూసారు కదా, మంచిగా అయితే మిక్సీకి పట్టుకున్నాను. ఇంకా తీసి పక్కన పెట్టుకున్నాను. దాని తర్వాత అయితే కడాయి పెట్టుకొని కడాయిలోకి అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కూడా ఎక్కువేం పట్టదు, సో కొంచెమే ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో అయితే బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, సో మీ దగ్గర ఏది ఉంటే అది కొంచెం కొంచెం అయితే యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువగా అయితే యాడ్ చేసుకోకండి. ఇంకా కొంచెం సోంపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. పూరి మంచిగా డైజెషన్ అవ్వడానికైతే ఈ కర్రీలో కొంచెం సోంపు వేసుకుంటే బాగుంటుంది. సో అందుకనేసి సోంపు కూడా వేసాను. ఇంకా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక 2-3 పచ్చిమిరపకాయలు అయితే ఇట్లా పొడుగ్గానే స్లిట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 3 వరకు అయితే వేసుకున్నాను నేను. ఇంకా ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ టమాటా పేస్ట్, సో అదైతే దీంట్లోకి వేసుకోవాలి. వేసుకొని సిమ్లో పెట్టుకొని దాన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇంకా దీన్ని వేసి అంటే సిమ్లో పెట్టేసి వెళ్ళి బయటకు వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చాను. పిల్లలకి బ్రష్ చేపించేసి నేను కూడా బ్రష్ చేసుకొని వచ్చాను. అంటే అంత టైం పడుతుంది, ఇది సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకో ఈ పచ్చి వాసన పోదు, కర్రీ టేస్టే మారిపోతుంది. సో మనం సిమ్లో పెట్టుకొని ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. ఇంకా ఇదంతా ఒకసారి కలుపుకొని ఇంకా నేనైతే చెప్పాను కదా ఫ్రెష్ అవ్వడానికి బయటికి వెళ్ళాను. మధ్య మధ్యలో కలుపుకోండి, ఇంకా దాన్ని మొత్తానికి వదిలేస్తే మళ్ళీ అడగంటే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకనేసి మధ్య మధ్యలో అయితే కలుపుకోండి. ఇంకా ఈ గ్రేవీలో నుంచి అయితే ఆయిల్ పైకి తేరే వరకు మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా మొత్తం అయితే ఎలా దగ్గర పడిపోయిందో. సో ఇది మొత్తం ఇట్లా దగ్గర పడ్డాక దీంట్లో అయితే ఇంకా ఉప్పు, కారం, ధనియాల పొడి అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ అయితే వేసుకోవాలి. ఇంక ఇక్కడైతే నేను ఫస్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. వేసి ఇంకా పసుపు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఒకసారి కలిపి ఇంక ఇప్పుడైతే దీంట్లో కారం అది వేసేస్తాను. కారం అయితే చూసారు కదా చాలా తక్కువ వేసాను నేను. ఈ గ్రేవీ ఏంటంటే మరీ కారంగా ఉంటే తినలేము.
సో, అందుకనేసి కొంచెం కారం తక్కువ వేసుకోవాలి. కర్రీ కొంచెం తీయ తీయగానే ఉంటది. కానీ చాలా టేస్టీగా ఉంటది. పిల్లలకి బాగా నచ్చుతది. పిల్లలైనా మనమైనా ఈజీగా తినేయొచ్చు. సో, అందుకనేసి ఇంకా కారం అయితే తక్కువగానే వేసాను. ఇంకా వేసి మొత్తం కలిపి ఆ కారం కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకైతే కలిపాను. సో, ఇంక ఇక్కడ చూసారు కదా! ఇవైతే మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు చూపిస్తాను మీకైతే ఎలా ఉడికాయి అనేది. ఈ వాటర్ కూడా మనమైతే పడబోయాల్సిన అవసరం లేదు. ఈ వాటర్‌తో సహా ఇంకా మనమైతే వీటిని ఈ గ్రేవీలోకి వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఎక్స్‌ట్రాగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా ఆ వాటర్ కూడా మళ్ళీ దగ్గర పడే వరకైతే సిమ్‌లో పెట్టుకొనే ఉడికించుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా వరకు సిమ్‌లోనే పెట్టుకొని చేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్‌లో పెట్టుకొని చేసుకుంటే టేస్ట్ అయితే ఉండదు. ముందే చెప్తున్నాను. సో, చూసారు కదా! వాటర్ అయితే మళ్ళీ ఫుల్‌గా యాడ్ చేసేసాను. చేసి ఇంకా దాన్ని పక్కన స్టవ్ మీదకైతే షిఫ్ట్ చేసేసాను. ఇంకా నేనైతే తాగడానికి హాట్ వాటర్ పెట్టుకుంటున్నాను. ఇందాకటి నుంచి స్టవ్ అయితే ఖాళీగా లేదు. సో, ఇప్పుడు స్టవ్ ఖాళీ అవ్వగానే హాట్ వాటర్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ మధ్యలో అయితే అసలు గుర్తుండట్లేదు. ఒక్కొక్క రోజు అయితే స్కిప్ చేసేస్తున్నాను. సో, ఇంకా అందుకనేసి ఈ రోజైతే గుర్తుంచుకొని మరీ తాగుతున్నాను హాట్ వాటర్ అయితే. చూసారు కదా! ఇంకా లెమన్ హనీ అయితే వేసుకొని దాని తర్వాత అయితే ఇంకా హాట్ వాటర్ వేసుకుంటున్నాను. ఇవి నెమ్మదిగా తాగుకుంటూ పని చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే పాలు ఇందాక మరిగిపోయాయి. ఆ పాలైతే ఇంకా మా మమ్మీ కోసం టీ పెడుతున్నాను. పిల్లలు కూడా పాలడిగారు. సో, పిల్లలకు కూడా ఇంకా పాలు కలిపి ఇవ్వాలి. వాళ్ళేమో పాలు తాగితే సరిగ్గా బ్రేక్‌ఫాస్ట్ చేయరు. బ్రేక్‌ఫాస్ట్ చేశారనుకో పాలు తాగరు. ఎవ్వరి పిల్లలైనా అంతే కదా! అంటే పొద్దు పొద్దున్నే వాళ్ళకి పొట్టలో అన్నీ పట్టవేమో అనిపిస్తది నాకైతే. అందుకనేసి ఈరోజైతే నేను పూరి చేస్తున్నానని పాలైతే కొన్నే పోసాను. పొయ్యొద్దనుకున్నాను యాక్చువల్లీ. కానీ ఇంకా వాళ్ళు పాలు, పాలు అనేసి అడుగుతూనే ఉన్నారు. సరే అనేసి ఇంక ఇప్పుడైతే ఫస్ట్ మిల్క్ పోస్తున్నాను. చూసారు కదా! ఒకటే గ్లాసు ఇద్దరికి చెరిసగం అయితే ఇచ్చేస్తాను. సో, ఇంకా అది తిన్నాక కాసేపు అటు ఇటు ఆడతారు. ఆడాక ఇంకా ఫ్రెష్ చేపిచ్చేసి మళ్ళీ బ్రేక్‌ఫాస్ట్ అయితే పెడతాను. సో, ఇక్కడ టీ అయితే మరగబెడుతున్నాను. మా మమ్మీ ఒక్కతే ఉంది ఈరోజు, డ్యాడీ లేరు. అందుకనేసి టీ కొంచెమే పెట్టాను. మా మమ్మీ పెట్టుకుంటే అయితే ఇంకా దాంట్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటది. పాలు ఎక్కువగానే ఉన్నాయి నేనే పెడతానులే అనేసి నేనే చిక్కగా అయితే పెట్టాను. టీ అయితే మరిగిపోయింది. ఇంకా మా మమ్మీకి అయితే కప్‌లోకి పోసి ఇచ్చేసాను. ఈ లోపైతే ఇంకా కర్రీ కూడా దగ్గర పడిపోయింది. సో, చూడండి కర్రీ అయితే ఇంకా దాని కన్సిస్టెన్సీ అయితే ఎలా వచ్చిందో చూసారు కదా! ఇప్పుడైతే మంచిగా దగ్గరికి అయిపోయింది. నేను ఎన్ని వాటర్ యాడ్ చేశానో చూసారు కదా! స్టార్టింగ్‌లో అయితే ఆ వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకైతే కర్రీ అయితే ఉడికించుకోవాలి. ఇంకొక స్టవ్ మీద అయితే నేను రైస్ పెట్టేసాను. ఇంకా ఈ కర్రీ అయితే ఇప్పుడు ఉడికిపోయింది కదా! లాస్ట్‌లో అయితే కొంచెం కసూరి మేతిని ఇట్లా చేతులలోనే క్రష్ చేసి వేసేసి, ఇంకా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. అసలు ఎంత టేస్టీగా వచ్చిందో కర్రీ అయితే. మా పిల్లలకైతే చాలా అంటే చాలా నచ్చింది.
చాలా రోజులు అవుతుంది చేయకైతే. ఇంకా ఏ రెసిపీ అయినా కానీ మా పిల్లలకు రెగ్యులర్గా పెడితే నచ్చదు. కొన్ని డేస్ గ్యాప్ ఇచ్చి పెట్టారనుకో భలే ఇష్టంగా తింటారు. ఈరోజు కూడా అంతే, చాలా ఇష్టంగా తిన్నారు. మా బాబు ఏంటంటే మెయిన్గా కర్రీ కానీ చట్నీ కానీ ఇట్లా ఎక్కువ పెట్టుకుంటాను అన్నట్టు టిఫిన్స్లోకి అయితే. సో ఈ కర్రీ కూడా కారం లేకపోయేసరికి మొత్తం ఇంకా గ్రేవీ ఫుల్గా పెట్టుకొని అయితే తిన్నాడు పూరీలు. సో ఇక్కడైతే నేను పాపకి లంచ్ బాక్స్లోకి కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ చోలే కర్రీ అయితే అన్నంలోకి బాగోదు. సో అందుకనేసి రైస్లోకి అయితే మళ్ళీ అప్పటికప్పుడు ఇంట్లో కొంచెం క్యాబేజ్ ఉంటే దాన్ని అయితే కట్ చేస్తున్నాను. సో పిల్లల కోసం ఏంటంటే ఖచ్చితంగా వంట చెయ్యాలి. ఇంకా మనం ఏదో ఒకటి అడ్జస్ట్ అయిదామంటే అన్నట్టు ఉండదు. ఖచ్చితంగా లంచ్ బాక్స్లోకి అయితే వంట ప్రిపేర్ చేయాలి కదా. ఈ క్యాబేజీ తీసుకొచ్చి కూడా చాలా రోజులే అవుతుంది. లాస్ట్ టైం సగం వండాను, ఇంకా సగం అట్లనే ఫ్రిడ్జ్లో పెట్టాను పకోడీ అన్న ఏమన్నా చేద్దామనేసి. కానీ ఇంక ఇప్పుడు నాకు టైంకి ఇదే కనిపించింది. సో అందుకనేసి ఇంక ఇదే కట్ చేసేసి అయితే ప్రాసెస్ స్టార్ట్ చేశాను. క్యాబేజీ టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. మా పాపకి మొన్న ఒక రోజు క్యాబేజీ టమాటానే పెట్టాను, తనకు నచ్చింది. అందుకనేసి మళ్ళీ ఈ రోజు కూడా ఈ క్యాబేజీ టమాటానే పెడుతున్నాను. మళ్ళీ ఇంకొక గిన్నె ఎందుకు వేస్ట్ అనేసి ఇందాక కర్రీ ప్రిపేర్ చేశాను కదా, అదే కడాయిలో నుంచి ఆ కర్రీ అయితే ఊడ్చిపెట్టేసి మళ్ళీ దాన్ని కడిగి దాంట్లోనే మళ్ళీ ఈ కర్రీ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. అసలే బోళ్ళు ఫుల్గా పడుతున్నాయి ఎందుకులే అనేసి ఇంకా కొంచెం అలా అయితే చేసేస్తున్నాను. పొద్దు పొద్దున్నే అయితే ఇంకా ఈ పనులన్నీ కూడా నేను ఒక్కదాన్నే చేయాలంటే కొంచెం కష్టమే అయ్యేది అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఎందుకంటే మమ్మీ హెల్ప్ చేస్తుంది చాలా పనులలో అయితే. ఇంకా ప్రతి వీడియోలో మమ్మీ మమ్మీ అంటుంది అనుకోకండి, నిజమే చెప్తున్నాను కదా. సో నేను ఈ వంట పని ఇదంతా చేస్తుంటే మమ్మీ అయితే పిల్లల్ని చూసుకోవడం కానీ, వాళ్ళకి స్నానాలు చేయించడం, ఇల్లు ఊడ్చడం ఇట్లాంటి పనులన్నీ తను చూసుకుంటుంది. తను అలా చూసుకోవడం వల్లనే నేను కిచెన్లో కొంచెం హడావిడి లేకుండా అయితే పని చేసుకోగలుగుతున్నాను. ఇక్కడైతే ఇంకా క్యాబేజీ టమాటా కర్రీ కోసం అయితే ఇది కొంచెమే క్వాంటిటీ, ఆయిల్ అదంతా కూడా తక్కువ తక్కువ వేసి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఈ గిన్నెలో అయితే ఈరోజు ఇంకొక కర్రీ కూడా చేసాము మళ్ళీ ఊడ్చిపెట్టి అయితే. ఈ క్యాబేజీ టమాటా ఏంటంటే కొంచెం క్వాంటిటీలోనే అయ్యింది. మళ్ళీ మాకు లంచ్లోకి మళ్ళీ ఇంకొక కర్రీ ప్రిపేర్ చేసుకోవాల్సి వచ్చింది. సో చోలే కర్రీ ఏంటంటే పొద్దున్నే అయిపోయింది అన్నట్టు, టిఫిన్లోకే అది కంప్లీట్ అయిపోయింది. సో ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ క్యాబేజీలోంచి వాటర్ వచ్చే వరకు అయితే దీన్ని కొంచెం ఉడికిచ్చేసాను. ఇంకా నేను ఈ క్యాబేజీ ఇది ఉడికే గ్యాప్లో అయితే పూరీ చేసుకుందాం అనేసి అదే పిండి తడిపి పెట్టుకున్నాను కదా, దాన్ని అయితే చిన్న చిన్న బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి చేస్తూనే ఉన్నాను. ఇలా చేస్తేనే ఇంకా 9 o'clock వరకు పనులన్నీ కంప్లీట్ అయిపోయి
పాపని టైంకి స్కూల్లో దిగబెట్టగలుగుతున్నాను. సో ఇంక ఇక్కడ చూసారు కదా, ఓన్లీ ఇప్పుడైతే పిల్లలిద్దరి కోసమే చేస్తున్నాను పూరి అయితే. చెప్పాను కదా స్టార్టింగ్లోనే వేడివేడిగా తింటేనే మంచిగా అనిపిస్తుంది అనేసి. నేను మళ్ళీ పాపని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చాక బ్రేక్ఫాస్ట్ చేస్తాను. నేను చేసేటప్పుడు మళ్ళీ నా కోసం ప్రిపేర్ చేసుకుంటాను. ఇక్కడైతే ఇంకా క్యాబేజీలో టమాటాలు కూడా కట్ చేసి వేసేసాను.
అది అంటే కర్రీ అయితే ఉడకలేదు ఇంకా. అందుకనేసి రైస్ అవ్వగానే ఆ కర్రీని అంటే కర్రీ గిన్నె ఉంటది కదా! దాన్నైతే ఇంకొక స్టవ్ మీద పెట్టేసి, ఈ స్టవ్ మీద అయితే డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ ఆ ఆయిల్ వేడయ్యే లోపు అయితే ఇక్కడ 4, 5 పూరీలు అయితే చేసి పెట్టుకుంటున్నాను. ఎట్లైనా ఆయిల్ వేడవ్వడానికి కొంచెం టైం పడతది కదా! ఈ గ్యాప్‌లో అయితే ఫాస్ట్‌గా ఈ పూరీలు చేసేస్తాను. ఇంకా పిల్లలైతే రెడీ అవుతున్నారు. మా బాబు అయితే పూరి, పూరి అని ఎక్సైట్ అయిపోతున్నాడు అన్నట్టు. తనకిష్టం పూరి బ్రేక్‌ఫాస్ట్ అయితే. ఇంకా చేయక ఒక 15, 20 డేస్ కూడా అవుతుంది పూరి అయితే. ఇట్లా గ్యాప్ ఇచ్చి చేస్తే ఏదైనా గానీ చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలైతే. సో, ఇక్కడ పూరీలు చేశాను. ఆయిల్ కూడా వేడైంది. ఇంకా ఆయిల్‌లో అయితే డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను. చూసారు కదా! పూరి అయితే మంచిగా పొంగింది. పూరీలు కాల్చేటప్పుడు ఎప్పుడైనా గానీ ఆయిల్ అనేది చాలా హీట్‌గా ఉండాలి. మనం హై ఫ్లేమ్‌లో పెట్టుకొని పూరీలు కాల్చుకోవాలి. అలా అయితేనే పూరీలు మంచిగా ఆయిల్ పీల్చకుండా వస్తాయి. ఇంకొక స్టవ్ మీద అయితే కర్రీ కూడా ఉడికిపోయింది. అదైతే స్టవ్ ఆఫ్ చేశాను. ఇంక ఇప్పుడైతే ఈ పూరీలు చేశాక పాపకి లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేయాలి. ఇంకా అంటే నార్మల్‌గా అయితే నేను ఈరోజు లంచ్‌లోకి కూడా పూరీ తీసుకెళ్తావా అనేసి అడిగాను పాపను. అంటే కర్రీ ప్రిపేర్ చేయముందుకు అడిగాను. సో, తనైతే నాకొద్దు, నాకు అన్నమే కావాలి అనేసి అన్నది. అందుకే ఇంకా మళ్ళీ అన్నం కూర వండాల్సొచ్చింది. సారీ, ఇందాక నేను ఆ కర్రీ అయిందని చెప్పాను కదా! ఇంకా అది కాలేదు. సో, సిమ్‌లోనే ఉంది. ఇప్పుడు నాకు వీడియోలో చూస్తే అర్థమైంది. సో, ఇంక ఇక్కడ చూసారు కదా! పూరీలైతే మంచిగా కాలుతున్నాయి. ఇంక ఇద్దరు పిల్లలకు అంటే వాళ్ళు ఎన్ని తింటారో అన్ని కాకుండా ఒక 2 ఎక్స్‌ట్రా చేసైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడైతే ఇంకా నేను లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తున్నాను. మా పాప, మా బాబేమో తింటున్నారు. ఈరోజైతే ఇంకా బాబు అంటే నేను పాపను స్కూల్‌కి తీసుకెళ్ళేటప్పుడైతే నాతో పాటు వస్తా అనేసి ఏం అల్లరి చేయలేదు. ఇంకా తను బ్రేక్‌ఫాస్ట్ చేస్తున్నాడు. తనకు నచ్చిన బ్రేక్‌ఫాస్ట్ కదా! సో, అందుకనేసి ఇంకా కామ్‌గా తన బ్రేక్‌ఫాస్ట్ తను చేసుకుంటున్నాడు. నార్మల్‌గా అయితే రోజు అయితే ఇంకా నాతో పాటు వస్తా అనేసి గోల గోల చేస్తాడు. ఇంకా నేనైతే లంచ్ బాక్స్ ప్యాక్ చేసి అంటే వాటర్ బాటిల్‌లో వాటర్ పోసి స్నాక్స్‌లోకైతే ఇంకా పాపకి ఈరోజు బనానా పెట్టాను. సో, స్నాక్స్ అయితే ఎక్కువగా ఏం పెట్టట్లేనన్నట్టు. అంటే తను తినట్లేదు. ఓన్లీ బనానా, డ్రై ఫ్రూట్స్ ఇట్లాంటివి అయితేనే తింటుంది. ఇంకా స్నాక్స్ కూడా హెల్తీగానే పెట్టాలంట. సో, అందుకనేసి ఇంకా హెల్తీగా అంటే ఇంట్లో ఎక్కువ ఆప్షన్స్ ఉండవు కదా! ఫ్రూట్స్ అయితే నార్మల్‌గా హెల్తీయే కదా! అందుకనేసి బనానా అయితే పెట్టేసాను. ఇంకా పాపకి లంచ్ బాక్స్ ప్యాక్ చేసి నేను ఫ్రెష్ అయిపోయి పాపనైతే స్కూల్‌లో డ్రాప్ చేసొచ్చాను. ఇంకా వచ్చి రాగానే నేనైతే మళ్ళీ పూరీలు చేసుకొని అయితే తింటున్నాను. అసలు ఎంత టేస్టీగా ఉందో ఈరోజైతే నిజంగా చెప్పాలంటే. మంచిగా ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఇంకా లెమన్ స్క్వీజ్ చేసుకొని ఒక్కొక్క ముక్కకి ఒక్కొక్క ఆనియను, ఒక్కొక్క చోలే అది ఉంటది కదా! అది పెట్టుకొని తింటూ ఉంటే అసలు ఎంత అంటే అంత మంచిగా అనిపించింది నాకైతే. ఇప్పుడు చెప్తుంటేనే మళ్ళీ నోట్లో నీళ్ళూరుతున్నాయి. అంత బావుంది. మా మమ్మీకి కూడా చాలా చాలా నచ్చింది. సో, ఈ కర్రీ ఏంటంటే మా మమ్మీ వాళ్ళు ఎక్కువ చేసుకోరన్నట్టు. నేను ఫస్ట్ టైమ్ మా మమ్మీకి టేస్ట్ చూపిచ్చాను. తనకు చాలా అంటే చాలా నచ్చింది. అసలు ఎప్పుడైనా పండగలప్పుడు కూడా అంటే నాన్ వెజ్ తినని డేస్ వస్తాయి కదా! అలాంటప్పుడు ఇలా చేసుకొని పూరి చేసుకోవచ్చు కదా! ఎంత బావుందసలు నాన్ వెజ్ లానే ఉంది కర్రీ అయితే అనేసి అన్నది. సో, ఇంకా ఆనియన్ అయితే కంపల్సరీ పెట్టుకోవాలి. పెట్టుకుంటేనే ఆ నాన్ వెజ్ ఫీల్ అనేది వస్తది కర్రీలో అయితే. నాకు తెలిసి చాలామంది ఈ రెసిపీ అయితే ట్రై చేసి ఉంటారు ఆల్రెడీ. అంటే చాలామంది తింటూ ఉంటారు పూరి విత్ చోలే కర్రీ. ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి. అసలు మీకు చాలా అంటే చాలా బాగా నచ్చుతది. సో కొద్దిసేపు అయితే ఇక్కడ మీకోసం వీడియో కోసం అయితే నిల్చొని తిన్నాను. తర్వాత వెళ్ళి ఇంకా ప్రశాంతంగా కూర్చొని తిన్నాను. నేను తినేటప్పుడు మళ్ళీ బాబుకైతే తినిపించాను. తను ఎంత తిన్నా కానీ నాకు ఎందుకో తిన్నట్టు అనిపించదు అన్నట్టు. అంటే నా చేతితో కొంచెమైనా తినిపిస్తే తిన్నారు అనే సాటిస్ఫాక్షన్ అయితే వస్తది. అంటే ఎవరికైనా అట్లనే ఉంటది కదా! వాళ్ళంతటా వాళ్ళు తింటే ఏం తింటున్నారో కొంచెమే తిన్నారేమో అని ఫీలింగ్ వస్తది. అదే మన చేయితో మనం మంచిగా తినిపించామనుకో ఇంకా మనకి సాటిస్ఫాక్షన్‌గా అనిపిస్తది కదా! సో చెప్పాను కదా! ఈ గిన్నెలో అయితే మళ్ళీ ఇంకొక కర్రీ కూడా ప్రిపేర్ చేసామనేసి. ఇదైతే ఆఫ్టర్‌నూన్ టైంలో ఇంకా మేము లంచ్ చేసే కంటే ముందు ఈ బుడంకాయ టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. లంచ్ అయితే ఈరోజు 3 o'clock అట్లా చేసాము. పొద్దున పూరి తినేసరికి 10 o'clock అట్లా అయింది. ఇంకా అది ఆయిల్ ఫుడ్ కదా! అరగడానికి కొంచెం టైం పడుతుంది కదా! అందుకనేసి ఈరోజు లంచ్ అయితే కొంచెం లేట్‌గానే తిన్నాము. ఈ బుడంకాయ టమాటా కర్రీ కూడా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఈ కర్రీ అయితే మమ్మీ ప్రిపేర్ చేసింది. కొన్నే బుడంకాయలు ఉంటే ఇంకా దాంట్లో అయితే టమాటా వేసి అయితే ఇట్లా ప్రిపేర్ చేసింది. అసలు ఎంత టేస్టీగా ఉందో ఈ కర్రీ అయితే. నేను బ్రేక్‌ఫాస్ట్ చేశాకైతే ఇంకా మధ్యాహ్నం టైంలో అయితే ఖాళీగానే ఉన్నాను. పొద్దున్నే చెప్పాను కదా! పొద్దున ఎంత హడావిడి ఉంటుందో, ఇంకా మధ్యాహ్నం అయితే అంత ఖాళీగా ఉంటాము. ఎవరైనా హౌస్ వైఫ్‌లం అంతే. సో, ఆ మధ్యాహ్నం టైంలో ఏదైనా ఒక పని చేసుకోవాలనిపిస్తది కానీ, మళ్ళీ ఆ పని చేయాలంటే బద్ధకం వచ్చేస్తది. మా హస్బెండ్ కాల్ చేస్తే ఇంకా ఏం చేస్తున్నావు అనేసి అడిగారనుకో, ఏం లేదు బోర్ కొడుతుందని చెప్పాననుకో, బోర్ కొడుతుంది అంటున్నావేంటి, ఆ కిటికీలు అవి ఇవి ఇంట్లో ఉన్నవన్నీ క్లీన్ చేయొచ్చు కదా! ఊరికనే ఖాళీగా కూర్చుంటావు అనేసి అయితే అంటున్నారు. పొద్దునైతే ఎంత యాక్టివ్‌గా పనిచేస్తామో మధ్యాహ్నం టైంలో అయితే అస్సలు చేయాలనిపించదు కదా! ఏ పో రేపు చేసుకుందాంలే అనేసి పోస్ట్‌పోన్ చేస్తూ ఉంటాం కదా! మీరు కూడా నాలానే అనేది కామెంట్ చేయండి. మా హస్బెండ్ అయితే రోజు చెప్తున్నారు, కిటికీలు అవన్నీ క్లీన్ చేయి, ఖాళీగా కూర్చునే బదులు అవన్నీ క్లీన్ చేసుకో అనేసి చెప్తున్నారు. నేనేమో ఇంకా మొన్న ఒక రోజు అయితే కూర్చొని ఇల్లు మొత్తం సర్దాను. అది వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. వ్లాగ్ షూట్ చేసుకుంటూ ఇల్లు సర్దాను అనుకో, అది ఒక్క రోజులో అవ్వదు. సో అందుకనేసి నేనైతే ఒకటే రోజులో ఇల్లు మొత్తం క్లీన్ చేసి పెట్టేశాను. ఇంకా ఇది మధ్యాహ్నం టైము. మా బాబు అయితే ఇంకా బయటికెళ్దాం బయటికెళ్దాం అనేసి ఒకటే గోల. మొత్తం ఇంట్లోనే ఉన్నాడు అనుకో తనకి బోర్ కొట్టేస్తది. సో అందుకనేసి ఇలా బయటకైతే తీసుకొని వచ్చాను. నీకు ఒక సర్ప్రైజ్ ఇస్తాను అనేసి అంటే కళ్ళు మూసుకున్నాడు. ఇంకా చూసారు కదా ఇక్కడైతే కళ్ళు మూసుకున్నాడు. కన్నయ్య నీకు ఒక సర్ప్రైజ్ ఉంది అనేసి అంటే ఏంటమ్మా అనేసి మళ్ళీ కళ్ళు ఓపెన్ చేస్తే ఏం లేదని చెప్పాను. సో నవ్వుతూ ఉన్నాడు మా బాబు అయితే. కొంతమంది పిల్లలైతే ఏం లేదంటున్నావు అనేసి ఏడుస్తారు కదా, ఇంకా మా బాబు అయితే నవ్వాలండి. ఇక్కడ స్కూటీ మీద అయితే కాసేపు నిలబెట్టాను మా బాబునైతే. తను డ్రైవ్ చేస్తున్నాడంట. అమ్మ కూర్చో ఇంకా మనం షాపింగ్కి వెళ్దాం అనేసి చెప్తూ ఉన్నాడు. సో అలా కాసేపు అయితే బాబుతో టైం స్పెండ్ చేసి మళ్ళీ ఇంట్లోకి అయితే వెళ్ళాను. ఈవినింగ్ టైంలో అయితే ఇంకా పాపను స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పుడు బాబును కూడా స్కూల్కి తీసుకెళ్తున్నాను డైలీ.
కాసేపు ఇంకా పాపతో పాటు బాబును కూడా ఆడిపిచ్చేసి ఇద్దరిని ఇంటికి తీసుకొచ్చి వాళ్ళిద్దరిని అయితే ఇంకా ఫ్రెష్ చేపిచ్చేస్తున్నాను. ఇంకా ఇదైతే నైటు మమ్మీ అయితే మొన్న నిమ్మకాయలు ఊరేసింది. సో ఇదైతే నేను ఫ్రిడ్జ్లో ఇంకా ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఏదైనా పెట్టుకోవడానికి యూజ్ చేస్తాను ఈ బాక్సు. దీంట్లోనేమో మా మమ్మీ నిమ్మకాయలు ఊరేసింది. ఇంకా డబ్బా ఖాళీ చేయాలి అనేసి ఇంకా ఈ బిర్యానీ బకెట్ డబ్బు ఉంటుంది కదా, సో దీంట్లో అయితే ఇంకా నిమ్మకాయలు ఊరగానే తీసి వేసేస్తున్నాను. నిమ్మకాయలు చూసారు కదా, ఇవి ఒక 10 డేస్ అవుతున్నట్టుంది ఊరేసి, మంచిగా ఊరాయి కదా. నిమ్మకాయ పచ్చడి అంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. సో ఇట్లాంటివి ఏదైనా పుల్లవి చూడగానే నోట్లో అయితే ఆటోమేటిక్గా లాలాజలం వచ్చేస్తుంది కదా. ఇంకా వీటిని అయితే పోపు పెట్టుకోవాలి. సమ్మర్లో అయితే నిమ్మకాయ చట్నీ మంచిగా తినాలనిపిస్తుంది కదా. ఈ చలికాలంలో తిన్నామనుకో అది పొద్దున తిన్నా సాయంత్రం వరకు ఇంకా నిమ్మకాయ పచ్చడి బేగులే వస్తూ ఉంటాయి. మీకు కూడా అలానే అవుతుందా అన్నది కమెంట్ చేయండి. ఇంకా ఇంట్లో అలాగే నిమ్మకాయలు చాలా ఉన్నాయి. ఈ నిమ్మకాయలన్నీ అంటే ఫ్రిడ్జ్లో అలానే పెడితే పాడేటట్టున్నాయి అనేసి అన్నీ కట్ చేసి ఇంకా నిమ్మరసం తీసి ఒక బాటిల్లో వేసి డీ ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను. సమ్మర్లో అలా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. నిమ్మకాయలు ఇప్పుడు చాలా ఉన్నాయి. సమ్మర్లో ఎక్కువ నిమ్మకాయలు దొరకవు. సో సమ్మర్లో అయితే ఈ లెమన్ జ్యూస్ మనకు ఖచ్చితంగా షర్బత్ చేసుకోవడానికో ఇంకా దేనికైనా యూజ్ అవుతుంది కదా, అందుకనేసి ఇలా అయితే స్టోర్ చేసుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ అయితే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. మొన్ననేమో కొంచెం నిమ్మరసం ఐస్ క్యూబ్స్లో పెట్టి ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను. ఈ రోజు అయితే ఇంకా అంత ఓపిక లేదు అనేసి మొత్తం నిమ్మరసాన్ని ఒక బాటిల్లోకి వేసాను అన్నట్టు. ఈ నిమ్మ తొక్కలతో అయితే నేను ఇంట్లో అంటే ఫ్లోర్ క్లీనింగ్ చేసుకోవడానికి ఒక లిక్విడ్, అలాగే బాత్రూమ్ టైల్స్ కానీ ఇంకా లేదంటే ట్యాప్స్ కానీ క్లీన్ చేసుకోవడానికి ఒకటి నార్మల్ పేస్ట్ లాగా చేశాను. అవి మొత్తం కూడా నేను షార్ట్ వీడియోలలో అప్లోడ్ చేస్తాను. ఇంకా వీడియో ఇంతవరకు చూసినందుకైతే thank you so much అండి.